హాయ్ అండి, రాహు కేతు గురించి తెలుసుకునే థర్డ్ వీడియో. అలా మోహిని అందానికి అందరూ దాసోహమైన తర్వాత మోహిని పథకం ప్రకారం అమృతం పంచేందుకు దేవతలను రాక్షసులను వేర్వేరు వరుసలో కూర్చోపెట్టింది. రాక్షసులకు ద్రాక్షారసం ఇచ్చి దేవతలకు మాత్రం అమృతం ఇవ్వడం ప్రారంభించింది. అయితే మోహిని చేస్తున్న మోసాన్ని గ్రహించిన స్వర్భానుడు దేవుడు రూపం దాల్చి సూర్యుడికి చంద్రుడికి మధ్య కూర్చున్నాడు. ఈ విషయం గ్రహించిన సూర్యచంద్రులు మోహినికి సైగ చేసి చెప్పారు. వెంటనే శ్రీ మహావిష్ణువు తన సుదర్శన చక్రంతో స్వర్భానుడి తలను ఖండించాడు. అయితే అప్పటికీ స్వర్భానుడు కొన్ని చుక్కల అమృతాన్ని తాగి ఉన్నాడు. సుదర్శన చక్ర స్వర్ స్వర్భానుడి నుండి తల మొండి చేసి వేరు చేసిన అతను అమరత్వాన్ని పొందాడు. అప్పుడు బ్రహ్మదేవుడు స్వర్భానుడికి ఛాయాగ్రహంగా రాహుకేతు హోదాను ఇచ్చాడు. స్వర్భానుడు తల భాగం రాహువుగా, మొండె భాగం కేతువుగా మారింది. సూర్యచంద్రుల మధ్య శత్రుత్వం ఎందుకంటే సూర్యచంద్రులు కారణంగానే స్వర్భానుడు శ్రీహరిని శిక్షించాడు. అందుకే జ్యోతిష శాస్త్రం ప్రకారం నేటికి రాహుకేతువులు సూర్యచంద్రుల మధ్య శత్రుత్వం ఉంది. రాహు ప్రభావం ఎలా ఉంటుందంటే, రాహు భయంకరంగా కనిపిస్తాడు, నల్లగా ఉంటాడు, నల్లని దుస్తులు ధరించి మెడలో పూలమాల ధరించి ఉంటాడు. రాహువు సూర్యచంద్రుల మాత్రమే కాదు, కుజుడికి కూడా శత్రువు. రాహువు స్వతహాగా క్రూరమైన దూకుడుగా ఉండే గ్రహం. రాహు అశుభ ప్రభావ లక్షణాలు ఏమిటంటే, రాహు ప్రభావం ఉన్నవారు వారి ఆలోచనలను కలుషితం చేస్తాడు, ఒత్తిడిని కలిగిస్తాడు, ఆరోగ్యాన్ని పాడు చేస్తాడు. అదే సమయంలో రాహు ఆరోగ్యాన్ని పాడు చేస్తాడు. అదే సమయంలో రాహు ఎవరినైనా శుభదృష్టితో చూస్తే ఆ వ్యక్తి సామాజికంగా కీర్తి ప్రతిష్టలు సొంతం చేసుకుంటాడు, వాగ్దాటిగా మాట్లాడతాడు, చురుకైన తెలివితేటలు, పదునైన మనసు గలవాడు, వారి ఉన్నత స్థానాన్ని సాధించ సాధిస్తాడు.